ఉత్తరం చూద్దామండి.
అలాగే
విజయవాడ నుంచి రామచంద్రయ్య రాస్తున్నారు. వినాయకుని తొండంలోని ఆంతర్యం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వినాయకుని తొండాన్ని మామూలుగా vakratundam అంటారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా, ఇది సంప్రదాయం. అందువల్ల ఇలా ఆరాధించే విధానంలో vakratundam అంటే వంకరగా ఉన్న తొండం. ఆ తొండం ఎటువైపు ఉంటుంది అంటే వినాయకుడి రూపానికి కుడి పక్కకి తిరిగి ఉంటుంది. కొన్ని చోట్ల ఎడం పక్కకి తిరిగి ఉన్న తొండం ఉంటే ఈ వినాయకుడి రూపం ఇలా ఉండొచ్చా లేదా, ఉంటే ఏమైనా ఇబ్బంది అని అడుగుతూ ఉంటారు. కుడి పక్కకి తిరిగిన తొండం ఎందుకు ఉందంటే ఆ తొండము ఓంకార రూపం. వినాయకుడు ఓంకార రూపం స్వరూపుడు. ఈ ఓంకారానికి ఇటుపక్క ఒక గీత ఉంటుంది, అది కుడి పక్కకే ఉంటుంది ఓంకారం మనం రాసినప్పుడు. అందుకని వినాయకుడి రూపాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు కుడి పక్కకే ఆ తొండం ఉండడం, అది ఓంకార రూపాన్ని జ్ఞాపకం చేయడానికి ఉన్న సంకేతం. తర్వాత తొండం ఉండడంలో విశేషం, అది గజముఖం కాబట్టి తొండం ఉంది. గజముఖం ఎందుకు ఏర్పడింది వినాయకుడికి అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, గజముఖం ఏర్పడడంలో ఉన్న కథ మనకు ప్రతినిత్యం జ్ఞాపకానికి వచ్చి గజ రూపంలో ముఖాన్ని కలిగి ఉన్న వినాయకుడిని మనం సేవిస్తున్నాం అని చెప్పడానికి ఆ తొండం సహకరిస్తుంది. తొండమే మామూలు మానవుడి ముఖానికి ఏనుగు ముఖానికి ఉన్న తేడాని తెలియజేసేది. ఎందుకు గజముఖం ఏర్పడింది అంటే పరమేశ్వరుణ్ణి అడ్డగించాడు ఆయన. పరమేశ్వరుణ్ణి అడ్డగిస్తే మామూలు తల తీసేయడం జరిగింది, ఏనుగు తల పెట్టడం జరిగింది. ఏనుగు కుంభస్థలం చాలా గట్టిది. ఏనుగు తల గొప్ప ఆలోచనలకు ప్రతీక. ఏనుగు అహంకారానికి కూడా గుర్తే. ఏనుగు అహంకారానికి గుర్తు, గొప్ప ఆలోచనలకు గుర్తు. అహంకార భావన లేకుండా గొప్ప ఆలోచనలు కలిగిన వాడుగా ఉండాలి. ప్రాపంచికమైన దృష్టి తక్కువగా ఉండాలి. ఏనుగు కళ్ళు చాలా చిన్నవిగా ఉంటాయి. ఈ తక్కువ చిన్న కళ్ళతో ప్రపంచాన్ని ఎక్కువగా చూసే అవకాశం లేదు కాబట్టి ప్రాపంచిక దృష్టి తక్కువగా ఉండాలి అని చెప్పేవి ఏనుగు ముఖం. అలాగే ఏనుగు చెవులు ఉన్నాయి, పెద్ద చెవులు ఉంటాయి. అంటే పెద్దల నుంచి ఎక్కువగా విశేషాలు వినాలి, ఎక్కువగా విను తక్కువగా చూడు అని చెప్పడానికి ఆ ఏనుగు రూపం అంతా సహకరిస్తుంది. ఇందులో ఉన్న తొండం ఓంకారంలో ఉన్న ఆ గీతకు గుర్తు కాబట్టి ఈ తొండం ద్వారానే వినాయకుడిని ఓంకార స్వరూపుడుగా ఆరాధిస్తాం. ఒక వినాయకుడైనా ఓంకార స్వరూపుడు, మరి మిగతా దేవతలు ఓంకార స్వరూపాలు కాదా అంటే వినాయకుణ్ణి ముందుగా ఆరాధించి కానీ ఏ దైవాన్ని ఆరాధించని విధానం ఒకటి మనకుంది. ఎందుకు అలా ఉంది అని ఆలోచిస్తే వినాయకుడు ఆదౌ పూజ్యో గణాధిప, మొట్టమొదట వినాయకుణ్ణి ఆరాధించాలి. ఆయన ఓంకార స్వరూపుడు అన్నాం కదా, అందువల్ల మొదట ఆరాధించాలి. ఓంకార స్వరూపుడు అనడం మాత్రమే కాకుండా ఎందుకు మొదట ఆరాధించాలి అని భావిస్తే ఈ సృష్టి ఎలా ఏర్పడింది అని చూసుకుంటే ఆకాశం నుంచి వరుసగా అంచెలంచెలుగా దిగి సృష్టి వచ్చింది. పరమాత్మ నుంచి ఆకాశం వచ్చిందన్నారు, ఆకాశం నుంచి వాయువు వచ్చిందన్నారు, వాయువు నుంచి అగ్ని వచ్చిందన్నారు, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి.
ఏతస్మాత్ ఆత్మనః ఆకాశ సంభూత, ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాప, అభ్యః పృథివీ, పృథివ్యా ఓషధయ, ఓషధీభ్యో అన్నం, అన్నాత్ పురుష. వేద వాంగ్మయము సృష్టి క్రమాన్ని గురించి ఇచ్చిన వివరణ ఇది. అందువల్ల పరమాత్మ నుంచి మొట్టమొదటి ఆకాశం వచ్చింది, చెట్టు చివరికి భూమి వచ్చింది. మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. భూమి మీద ఉన్న మనం పరమాత్మ దగ్గరికి వెళ్ళాలంటే భూమితో ప్రారంభించి అన్ని అంచెలు దాటుకుంటూ వెళ్తేనే కదా, ఆకాశం కూడా దాటితేనే పరమాత్మ. కాబట్టి ఇన్ని అంచెలు దాటాలి అంటే మొదటిది భూమి. భూమి పృథివీతత్వానికి సంకేతం, అది మూలాధారం. మూలాధారంలో ఉన్నవాడు గణపతి. మూలాధార క్షేత్రస్థిత వాతాపి గణపతిం భజే అనే కీర్తన వింటాం మనం. అందులో మూలాధార క్షేత్రస్థిత అనే మాట ఉంటుంది. మూలాధార క్షేత్రంలో ఉన్నాడు అంటే మూలాధార క్షేత్రం ఎక్కడుంది? ఓ తిరుమల క్షేత్రంలాగా, ఓ శ్రీశైల క్షేత్రంలాగా ఒక ప్రదేశంలో లేదు. సాధకుడి దేహంలో ఉండే సాధన ప్రారంభమైనప్పుడు కుండలిని శక్తి ప్రచోదనం పొంది ఊర్ధ్వ దిశగా ప్రయాణాన్ని ప్రారంభించడానికి వీలైన ప్రదేశానికి మూలాధారం అని పేరు. మానవుడు ఇలా కూర్చోవడానికి మూలమై ఆధారమై ఉండే ప్రదేశం, అందుకని బేస్ సెంటర్ అంటారు దాన్ని యోగశాస్త్రంలో, మూల ఆధారం. ఆ మూలాధారంలో గణపతికి సంబంధించిన శక్తి దాగి ఉన్నది అన్నారు. కాబట్టి అక్కడ ప్రచోదనం ప్రారంభం కావాలి, సాధన అక్కడ ప్రారంభం కావాలి అనే సంకేతం మనకు తెలియడానికి గణపతిని ముందుగా పూజించండి అన్నారు. అందువల్ల ఏ దైవాన్ని పూజించినా మనం చేయవలసింది లోపల ఉన్న శక్తిని, దైవీ శక్తిని మేల్కొల్పుకోవడమే. కాబట్టి అందరు దైవాలని ఆరాధించినప్పుడు మనం ఏం చేస్తాం? ఏ దైవాన్ని ఆరాధించినా ముందు ఓంకారం చేర్చి ఆరాధిస్తాం. ఓం రామాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ముందు ఓం ఎందుకు? ఎలాగో నారాయణునో విష్ణువునో శివుణ్ణో ఈశ్వరుణ్ణో గణపతినో రాముణ్ణో కృష్ణునో ఆరాధిస్తున్న ముందు ఓం ఎందుకు మళ్ళీ? అంటే వీళ్ళందరూ ఓంకార స్వరూపాలే. ఓంకారం మొదటిది. మూలాధారం నుంచి ప్రారంభించి వరుసగా ఏ దైవాన్నైనా కుండలిని శక్తి ఊర్ధ్వదిశగా ప్రయాణం చేసినట్లుగా ఏ దైవాన్ని మనం ఆరాధించాలన్నా కూడా మూలాధారంలో ఉన్న గణపతి యొక్క అనుమతిని పొందాలి. అందుకని ముందు ఓంకారం. అంటే పరమాత్మ రూపం లేని ఓంకార స్వరూపుడు. రూపం లేని ఓంకార స్వరూపుడైన పరమాత్మని నేను రాముడుగా ఆరాధిస్తున్నాను అని చెప్పడానికి ఓం రామాయ నమః. ఇలా ఓంకారానికి ఎలా అయితే ప్రాధాన్యం ఉందో అర్చనలో, దేవత అర్చనలో గణపతికి ముందుగా ప్రాధాన్యం ఉంది. గణపతి పూజ చేసి కానీ మరొకటి చేయొద్దు అని చెప్పడంలో ఉన్న ఉద్దేశం అది. ఇక్కడి నుంచి బయలుదేరాలి కాబట్టి మూలాధారం నుంచి బయలుదేరి మూలాధారం దాటి, స్వాధిష్టానం దాటి, మణిపూరం దాటి, అనాహతం దాటి, విశుద్ధి దాటి, ఆజ్ఞాచక్రం దాటి కానీ సహస్రారానికి చేరడానికి లేదు. అందువల్ల పృథ్వీతత్వం నుంచి వరుసగా పైకి వెళ్ళి ఆకాశాన్ని దాటాక కానీ పరమాత్మని చేరుకోలేం. కాబట్టి పృథ్వీతత్వంలో మూలాధారంలో ఉన్నవాడు గణపతి కనుక ఆయన్ని ముందుగా పూజించాలి. ఈయన పృథ్వీతత్వానికి చెందినవాడు, మూలాధారానికి చెందినవాడు అని మనకు సంకేతం గజముఖ రూపంలో ఓంకార రూపంగా ఉండే తొండం తెలియచేస్తుంది. కాబట్టి వినాయకుడి తొండం మనలో ఇన్ని ఆలోచనలను కలిగించి ఆ రూపం మనకింత విశేషాన్ని తెలియజేస్తుంది. కాబట్టి తొండంతో గజముఖంతో ఉన్న వినాయకుడిని ఆరాధించడం అనేది లోకానికి చాలా క్షేమాన్ని కలిగించే అంశం, సాధకులను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టడానికి ఒక ప్రచోదనం కలిగించే అంశంగా దాన్ని మనం గుర్తించాలి
అయితే ఈ తొండంలో కూడా కొంతమంది కుడివైపున్న తొండం ఒక రకమైన ఫలితం అని, ఎడంవైపు తిరిగిన తొండం ఒక రకమైన ఫలితం అని కూడా అంటూ ఉంటారు కదండి.
అని అంటూ ఉంటారు. సాధారణంగా మరి తొండం కుడివైపునే ఉండాలి, ఎందుకంటే ఓంకారానికి ఆ వంపు కుడివైపునే ఉంటుంది కాబట్టి అందువల్ల కుడివైపుకే తిరిగి ఉండాలి. ఎప్పుడైనా ఎడంవైపు తిరిగి ఉన్నదనుకోండి అంత మాత్రాన ప్రమాదమేమీ లేదు. వినాయకుడి రూపాలు సాధారణంగా ఎవరు చెక్కినా కుడివైపుకు తిరిగి ఉన్న తొండాన్నే చెక్కడం అనేది సంప్రదాయంగా ఉంది. ఎందువల్లంటే ఓంకారం అది vakratundam ఓంకారానికి ప్రతీక అనే అభిప్రాయంతో అలా ఏర్పాటు చేస్తున్నారు.
ధర్మ